ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు కోయిలకొండ పట్టణంలో ప్లాస్టిక్ లే రహితమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రతిజ్ఞ పూరుతూ ప్లాస్టిక్ వాడడం వల్ల ఎన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి వాటి వలన ఎంతమంది ఆరోగ్యం చెడిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం తీసుకొని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని కళాశాలల అధ్యాపకులకు విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా విధంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు ఈరోజు సమాజంలో ప్లాస్టిక్ వల్ల జరుగుతున్నటువంటి అనారోగ్య కారణాల వలన క్యాన్సర్ అవుతానేమి అనేకమైనటువంటి వ్యాధుల బారిన పడతా ఉన్నాము ఆ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కరము కూడా మనలో మనకు మార్పు వచ్చి కట్టడి చేసుకుని ప్లాస్టిక్ లేని రాష్ట్రంగా ప్లాస్టిక్ లేని గ్రామంగా ప్లాస్టిక్ లేని ఇండ్లుగా మనం మార్చుకోవాలి అది ఒకరు ఎవరో ఒకరు చెప్తేనో ఎవరో చేసేది కాదు మన ఆరోగ్యం మనం మన ఆరోగ్యం మనం భాగ్యం అని ఈ రోజు మన కోయలకుంట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రతి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ ప్లాస్టిక్ నివారణ కోసం మనం కోటుపడాలి మొన్ననే బరిగానిపల్లె పట్టణాన్ని కూడా ప్లాస్టిక్ రహిత బరగాని పల్లెగా చేయాలని చెప్పి మా శ్రీమతి గారు కూడా చాలా రోజులు కష్టపడి ఇప్పటికి డెబ్బై ఐదు నుంచి ఎనభై ప్లాస్టిక్ లేని బనగాని పల్లెగా మార్చాము అదిలో భాగంగానే ఈరోజు కోయిలకుంట పట్టణాన్ని కూడా మన అందరి సహకారం మనమందరము కూడా ఖచ్చితంగా ప్లాస్టిక్ లేకుండా చేయాలంటే ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఇంటి నుంచి ప్లాస్టిక్ బాటిల్ మానివి వేయండి ప్లాస్టిక్ బాటిల్ మానేసి స్టీల్ బాటిల్ నీళ్లు తీసుకెళ్తే ఆరోగ్యంగా ఉంటుంది ఎందుకంటే మీరు ప్లాస్టిక్ బాటిల్ తీసుకెళ్లి మళ్ళీ అది అక్కడికక్కడే చెత్తలో వేస్తే దాని వలన భూగర్భంలో కూడా ఈ రోజు ప్లాస్టిక్ వలన ఎన్నో అనార్థాలు వస్తా ఉన్నాయి భూములు కూడా అదంతా కూడా కాలుష్యంగా మారి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాము కాబట్టి ఈ రోజు ఒక ప్లాస్టిక్ అనేటువంటి మహాభూతం ఆ భూతాన్ని మనమందరం కూడా కట్టడి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అదేవిధంగా ఎక్కడైతే షాపులు యజమానులకు కూడా ఈ రోజు చెప్తా ఉన్నా మేమందరం దయచేసి ప్లాస్టిక్ ఏదైతే షాపులలో కానీ దుకాణ ఏదైతే అంగళ్ళు కానీ ప్రతి వ్యాపారంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తా ఉన్నాము ఇప్పుడే గ్రామ పంచాయతీలో తీర్మానం చేయమని చెప్పడం జరిగింది గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఆ యొక్క తీర్మానం చేసిన తర్వాత నెల రోజులు మీకు అందరికీ కూడా ఉన్న ను అమ్ముకోవడానికి ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్ లో ఆ యొక్క ఉండేటువంటి దాన్ని మీకు నష్టం రాకుండా ఉండేదందుకు దయచేసి మళ్ళీ ఆర్డర్లు పెట్టుకోకండి ఖచ్చితంగా కూడా కోయలకు పట్టణంలో కూడా దీన్ని గ్రామ పంచాయతీ ద్వారా తీర్మానం చేసి వారికి నోటీసులు ఇవ్వడం తెలియజేయడము ఒకవేళ ఎవరైనా షాపులు చేస్తే వారికి కూడా ఏదైతే పంచాయతీ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ద్వారా ఫినాల్టీలు ఇవ్వబడతాయి ఇది మన అందరి బాధ్యత ప్లాస్టిక్ లేకుండా అనేకమైనటువంటి కొత్త కొత్తవి కూడా ఇప్పుడు వచ్చాయి మనకు చాలా మామూలు అట్ట గ్లాసులు వచ్చినాయి అట్ట ప్లేట్లు వచ్చినాయి ప్లాస్టిక్ లేకుండా అనేకమైనటువంటి మార్పులు కూడా తీసుకొస్తా ఉంది ప్రభుత్వం కూడా కానీ ఆవులు కానీ రోడ్డు మీద ఉన్నటువంటి చేస్తే దాని లోపల ఏ విధము మనం ముందు కూడా వీడియోలలో చూసాము కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీరు బడులకు పోయినప్పుడు ఎప్పుడు పరిస్థితులు కూడా ప్లాస్టిక్ బాటిల్లో తీసుకెళ్లొద్దు స్టీల్ బాటిల్ తీసుకెళ్ళండి వీలైనంత వరకు సంచులు కూడా కాటన్ సంచులు వాడాలి ముఖ్యంగా అధ్యాపకులు అధ్యాపకులకు విద్యార్థులకు వాళ్ళకి అందరికీ కూడా మీరు పిల్లలకు ప్రతిరోజు పాఠ్యాంశం మొదలు పెట్టినప్పుడు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ అదే అదేవిధంగా ఉపాధ్యాయులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా పాఠ్యాంశంలో చెప్పేటప్పుడు మొట్టమొదటి రెండు మంచి మాటలు ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టాల గురించి ప్లాస్టిక్ వల్ల ఏ విధంగా ఎందుకంటే తల్లిదండ్రులకు మనం అందరికీ చెప్పలేము ఎప్పుడైతే పిల్లలలో మార్పు వస్తుందో ఆ పిల్లలు ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులకు అమ్మ ఈ విధంగా వాడడం వల్ల ఆరోగ్యం పాడవుతుందంట ఈ విధంగా జరుగుతే అందరికీ కూడా రాబోయే కాలంలో కష్టం అవుతుంది కాబట్టి మనం అందరం కూడా ప్లాస్టిక్ వాడకుండా చేద్దాము అని ఎప్పుడైతే మీరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మీరు మీ పిల్లలకు చెప్తారో దాంట్లో మీరు కూడా భాగస్వాములైతే ఖచ్చితంగా ప్లాస్టిక్ అరికట్టవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నారు కాబట్టి ఏది ఏమైనా ఈ రోజు మొదలు కోయిలకుంట పట్టణంలో ప్లాస్టిక్ లేని కోయిలకుంటగా మార్చుకుందాం దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలి అదే విధంగా పచ్చదనాన్ని కూడా పెంచుకోవాలి ఏ రోజైతే పచ్చదనాన్ని ఈ రోజు మనం పెంచుకుంటామో దాని వలన చుట్టూ ఉండేటువంటి పరిసరం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండే కాకుండా ఆక్సిజన్ కూడా వస్తుంది మనకందరికీ అదే విధంగా చాలా చోట్ల చెత్తను కూడా తీసుకొచ్చి కాలువలో లేస్తా ఉన్నారు గ్రామ పంచాయతీ వారు ఎంత కష్టాలు పడినా ఎన్ని చేసినా తడి చెత్త పొడి చెత్తకు సపరేట్ గా కూడా బండ్లు తిరుగుతూ ఉన్నాయి గ్రామంలో మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు మాత్రమే మీరు చెత్త వేయండి అలా కాకుండా రోడ్డు మీద కాలువలు లేస్తే అవి అపరిశుభ్రంగా మారిపోతే దాని వలన మనకు అక్కడ ఉండేటువంటి నీళ్లు రోడ్ల మీదకి వచ్చి అక్కడ కూడా మురుగు నీళ్లతో రోగాలు వచ్చే బాధ్యత ఉంది కాబట్టి దయచేసి మన ప్రాంతాన్ని పరిశుభ్రంగా పెట్టుకుందాం మనము మనము శుభ్రంగా ఉంటూ మన ప్రాంతాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ అదే విధంగా దీని మీద ఒక దీక్ష చేసే కార్యక్రమం ఉంది పరిశుభ్రత కొరకు ప్రతిరోజు ప్రతిరోజు కేటాయిస్తానని కొంత సమయం కేటాయిస్తానని నా కృషిగా స్వచ్ఛత స్వచ్చత కార్యక్రమాల కొరకు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు నేను వేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి ఈ రోజు నుండి నాతో నా తోటి వారికి నా తోటి వారికి కూడా నా తోటి వారికి కూడా స్వచ్ఛత స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు మరియు ప్రత్యామ్నాయాల ప్రత్యామ్నాయాల వినియోగంపై వినియోగంపై అవగాహన కల్పించే దిశగా అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు తీర్చిదిద్దేటట్లు వంతు కృషి చేస్తానని వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను స్వర్ణ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఆంధ్ర